Hello friends, welcome to ELIP property. Friends, మన KONDAPUR లొకేషన్లో లొకేట్ అయి ఉన్న హుడా లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకి independent floor three B H K flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేయబోతున్నాను. ఈ అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. HUDA layout, clear title property. ఇది ఎగ్జాక్ట్గా మన KONDAPUR నుంచి గచ్చిబౌలి వెళ్ళే రూట్లో మనకు Hyderabad central university opposite Sudarshan Nagar HUDA లేఅవుట్లో మనకి బిల్డింగ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. Three hundred square yards land ఏరియాలో ఈ స్టాండలోన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసింది. G plus four floors and each ఫ్లోర్కి ఒక ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్లో ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ ప్రజెంట్ మనకి టోటల్ బిల్డింగ్లో ఒక సింగిల్ ఫ్లాట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఇంకో దీని పక్కనే ఇంకొక అపార్ట్మెంట్ బిల్డింగ్ అనేది సేమ్ ఇదే ఫ్లోర్ ప్లాన్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కూడా మనకు almost eighty percent construction work అనేది కంప్లీట్ అయ్యింది. రెడీ టు ఆక్యుపై కండిషన్లో అది కూడా ఉందండి. ఒక టూ త్రీ యూనిట్స్ మాత్రమే అందులో అవైలబుల్ ఉన్నాయి. అండ్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది two thousand one hundred square feet అండి, రెండు వేల ఒక వంద square feet, east facing main entrance. Total apartment వచ్చేసి జీ ప్లస్ ఫోర్ అండి, మా వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ బిల్డింగ్ వైజ్గా చూసుకుంటే. బట్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేసు, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ల్యాండ్ షేర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్ అనేది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో అందువల్ల మనకి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఎవరైతే KONDAPUR లొకేషన్, KONDAPUR సరౌండింగ్ లొకాలిటీలో లేదంటే గచ్చిబౌలికి నియర్ బైగా స్టాండలోన్ బిల్డింగ్లో independent floor three B H K flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇందులో త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. Living area, dining space, open kitchen చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. పూజా గది కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ అండ్ ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి.
ఇందులో ఏదైతే సింగిల్ ఫ్లాట్ యూనిట్ అవైలబుల్ ఉందో అది ఇమ్మీడియట్గా మనకు ఆక్యుపెన్సీకి రెడీగా ఉందండి. లేదంటే ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏదైతే అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో మీకు బిల్డింగ్ ఉందని చెప్తున్నానో అందులో మనకు టూ త్రీ యూనిట్స్ ఉన్నాయి. అది కూడా మనకి ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ మనకు ప్లాస్టింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కూడా ఒక one month one and half మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. అండ్ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. Independent floor three B H K flat Kondapur లొకేషన్లో. అండ్ ఈ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఫర్దర్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ డీటెయిల్స్ అయితే ఉన్నాయో మెన్షన్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి అటాచ్డ్గా. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు western option wall mounted provide చేస్తున్నారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. డీటెయిల్స్ రిపీట్ చేస్తానండి. KONDAPUR లొకేషన్లో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆపోజిట్ ఉన్న హుడా లేఅవుట్లో three hundred square yards land ఏరియాలో జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తోటి మున్సిపల్ అప్రూవల్తో ఒక స్టాండలోన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకి independent floor three B H K flats అండి సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్కి ఇంతసేపు కవర్ చేశాను. Thank you so much for supporting us.